2 పూట్ల ఆ మెడిసిన్స్ నోట్లో నాలుక మీద వేసుకుంటా ఒక 3 నుంచి 5 రోజుల పాటు జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేసుకుంటే, అక్టోబర్ నెల వచ్చింది అంటే కోళ్ళల్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాటి వరకు ముక్కు రొంపులు, గురకలు, నోట్లో సొంగలు ఇలాంటి కామన్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటాం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ముక్కులో నుంచి నీరు నీరు రావడం, బాగా జిగురు జిగురుగా తెలుపు రంగులో ఉండటం గానీ, లేకుంటే పసుపచ్చ రంగులో ఉండటం గానీ, లేకుంటే లేత పసుపచ్చ రంగులో గానీ ఉండటం, కోడి మేత తీసుకోకపోవడం, రోజు రోజుకి బరువు తగ్గిపోవడం, ఈ ముక్కు రొంపలు, జలుబులు ఉన్నటువంటి కోడి పిల్లకు నోట్లో సొంగలు రావడం, జిగురు జిగురుగా తీగలు తీగలుగా నోట్లో సొంగలు రావడం, అలాంటి సిట్యుయేషన్‌లో కోడిపిల్ల బాడీ టెంపరేచర్లు రైజ్ అయిపోవడం, మేత ఎంత తినడానికి ట్రై చేసినా గానీ మేత మింగలేకపోవడం, కక్ కక్ మని ఎదిలించడం, ఇలాంటి కామన్ సింప్టమ్స్ మనం అక్టోబర్ నెల నుంచి చిన్నపిల్లల నుంచి పెద్దవాటి వరకు చూస్తూ ఉంటాం. ఇలా ఉన్నటువంటి సిట్యుయేషన్‌లో మన Homeopathy మెడిసిన్స్ అయినటువంటి ఏహెచ్‌కే డ్రాప్స్, బీపీఎస్ డ్రాప్స్ అనే 2 Homeopathy మెడిసిన్స్ యూజ్ చేస్తే ఇక్కడ నేను చెప్పినటువంటి అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. మనం ఇక్కడ ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఎఫెక్ట్ అయినట్టు ముందు గుంపు నుంచి వేరు చేసి 2 పూట్ల ఆ మెడిసిన్స్ నోట్లో నాలుక మీద వేసుకుంటా గింజ మేత ఇవ్వకుండా మెత్తటి మేత ఇచ్చుకుంటూ ఉండాలి. ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. యాజ్ యూజువల్‌గా కోడిపిల్ల ఒకప్పటి స్థాయిలాగా యాక్టివిటీస్ అన్నీ ఇంప్రూవ్ అయిపోతాయి. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. Homeopathy లో ఇలాంటి బాగా సివియర్ కంప్లెయింట్స్ కూడా Homeopathy లో మంచి మంచి మెడిసిన్స్ ఉంటాయి. కాకపోతే మనం సింప్టమ్స్ అనే వాటిని అబ్జర్వేషన్ చేసుకొని దాన్ని బట్టి వేసుకుంటే మంచి ఫలితాలు మనం కోళ్ళలో చూడొచ్చు.